రాజస్థాన్లోని శ్రీ గంగానగర్ సరిహద్దు ప్రాంతంలో పాకిస్తాన్ ఐఎస్ఐ ఏజెంట్ ని పోలీసులు అరెస్ట్ చేశారు. సైనిక స్థావరం దగ్గర అనుమానాస్పద పరిస్థితుల్లో తిరుగుతున్న ప్రకాష్ సింగ్ అనే వ్యక్తిని అదుపులోకి తీసుకున్నారు. వాట్సాప్ తో పాటు సోషల్ మీడియాలో సైన్యం రహస్యాలని పాకిస్తాన్ కి అతడు చేరవేస్తున్నట్లుగా గుర్తించారు. ఆపరేషన్ సింధూర్ సమయంలో సైన్యానికి సంబంధించిన కీలక సమాచారాన్ని పాకిస్తాన్ కి చేరవేశాడు ప్రకాష్ సింగ్. ప్రకాష్ సింగ్ స్వస్థలం పంజాబ్లోని ఫిరోజ్పూర్. ఆపరేషన్ సింధూర్ సమయంలో భారత సైన్యం కదలికలను ఎప్పటికప్పుడు పాకిస్తాన్ కి అతడు చేరవేశాడు. ప్రకాష్ సింగ్ కు పాకిస్తాన్ నుంచి భారీగా డబ్బులు ముట్టినట్టుగా కూడా తెలుస్తోంది.